హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పెద్దపల్లి డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో ఉన్నటువంటి పోస్టులకి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో పెద్దపల్లి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో చూపించినట్టు మీరు టైప్ చేయండి. పెద్దపల్లి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా పెద్దపల్లి అని బ్లూ కలర్లో, అది ఇప్పుడు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, selection list of various post under NHM Peddapalli district అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు సెలెక్టెడ్ లిస్ట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. ఇప్పుడు అది క్లిక్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుంది పీడిఎఫ్ అనేది. దీంట్లో మీకు బస్తీ దవాఖానా మెడికల్ ఆఫీసర్, అలాగే RBSK medical officer, dental medical officer, psychologist, early interventionist cum special educator, audiologist, speech therapist, అలాగే ఆప్టోమెట్రిస్ట్, యూపీహెచ్సి ఫార్మసిస్ట్, అలాగే ఆర్బీఎస్కే ఫార్మసిస్ట్, అలాగే UPHC DEO cum accountant, MLHP, vaccine cold chain managers, ANM, అలాగే స్టాఫ్ నర్సు. ఇప్పుడు నేను చెప్పిన డిజిగ్నేషన్స్కి సంబంధించినటువంటి ఆల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ మన ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ రావాలంటే మాత్రం మీరు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.